హాయ్ అండి, welcome back to our channel Telugu Kitchen. ఈరోజు మన కిచెన్లో మునక్కాయ కర్రీ సింపుల్గా ఎలా చేసుకోవచ్చు నేను చూపిస్తాను. ఇది ఇంత సింపుల్గా మీరు ఎప్పుడు చూసుంటారు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అది తక్కువ ఇంగ్రీడియంట్స్తో, ఎక్కువ ఏం యూజ్ చేయకుండా, మసాలాలన్నీ వాడకుండా. ఇది చూడండి, నేను ఒక 3 మునక్కాయ తీసుకున్నాను. ఇవి ఇప్పుడు మనం ఈ సైజ్ అనేది కట్ చేసుకుందాము. చూడండి, మునక్కాయలు నేను ఇలా కట్ చేసి కడుక్కోవడానికి వాటర్లో వేసుకున్నాను. ఇప్పుడు కర్రీ చేయడానికి ఏమేమి కావాలో చూపిస్తాను. చూడండి, టమాటాలు ఈ సైజ్ టమాటా నేను ఒక 4 తీసుకున్నాను, 4. ఇవి ప్యూరీ చేసి పెట్టుకున్నాను. సింపుల్గా చెప్పాను కదా, అందుకని నేను మీకు ముందే రెడీ చేసి చూపిస్తున్నాను. ఇలాంటి ఉల్లిపాయలు ఒక 2 తీసుకున్నాను. మనకు కొంచెం గ్రేవీగా కావాలి కాబట్టి అది నేను ఇట్లా చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టుకున్నాను. చూడండి, అల్లం పేస్ట్ ఒక స్పూను, పసుపు హాఫ్ టీ స్పూన్ చాలు, కారం ఒక కంప్లీట్ స్పూన్ వేసుకున్నాను. మీకు కారం ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు. ఇది వచ్చి ఒక 3 పచ్చిమిరపకాయలు ఇట్లా చీల్చి పెట్టుకున్నాను అనమాట. కరివేపాకు, తర్వాత ఒక ధనియాల పొడి, ఇది వచ్చేసి గరం మసాలా, ఇది ఇంకో గరం మసాలా. నేను కొంచెం వేరే గరం మసాలా యూజ్ చేస్తాను. ఇది వచ్చి మెంతులు, మెంతులు తెలుసు కదా మీకు, ఒక 4 మెంతులు తీసుకొని కొన్ని చాలు. ఆవాలు తాలింపు కోసం. ఇవి ఈ చూసారు కదా, ఈ తక్కువ ఇంగ్రీడియంట్స్ యూస్ చేసి చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో నేను ఇప్పుడు చూపిస్తాను. 5 మినిట్స్లో అయిపోతుంది. మనం కట్ చేసుకోవడమే లేట్, కర్రీ చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది. ఒకసారి చూసాను. చూడండి, నేను కర్రీ చేసుకోవడం కోసం ఇది నేను కుక్కర్ పెట్టుకున్నాను. మీరు కుక్కర్ కాకుండా కళాయి పెట్టుకుంటే కళాయి కూడా పెట్టుకోవచ్చు. నేను కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి కుక్కర్ పెట్టుకునేది ఆన్ చేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ వేడెక్కిన తర్వాత నేను 60 ml oil తీసుకుంటున్నాను. 60 ml oil వేసుకుంటున్నాను. నేను కోకోనట్ ఆయిల్ యూస్ చేస్తాను, మీరు కావాలంటే నార్మల్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇది కొంచెం వేడెక్కనివ్వాలి. వేడెక్కిన తర్వాత ఇందాక మనం ఏవైతే ఇంగ్రీడియంట్స్ చూపించామో అవన్నీ 1 by 1 వేసేసుకుందాం. ఇప్పుడు తాలింపు వేస్తున్నాం కాబట్టి చూడండి, మెంతులు ఆవాలు వేసే అవి వేగాయి కదా, అందులో ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఆల్రెడీ మనం చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయలు ఇప్పుడు కొంచెం వేగనిద్దాం. మీకు అందరికీ తెలిసిన టిప్ ఒకటి చెప్తాను. కొంచెం ఉప్పు వేసుకుంటే త్వరగా వేగుతాయని మనందరికీ తెలుసు కదా, అది కూడా వేసేసుకుందాం.
చూడండి, మనకి ఇది కొంచెం ఉప్పు వేసుకుని ఇది ఇలా వేగుతుంది కదా, ఈ టైంలో పచ్చిమిరపకాయలు ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. కరివేపాకు పచ్చిమిరపకాయలు ఆల్రెడీ మీకు చూపించాను, అవి వేసేసుకుందాం. నేను ఉప్పు వేసుకున్నాను త్వరగా వేగడానికి, మీరు కూడా ఉప్పు వేసుకోవచ్చు. ఇది కొంచెం లైట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపేసుకుందాం. చూడండి, ఇప్పుడు మనకి ఉల్లిపాయలు బాగా వేగుతున్నాయి కదా, నేను అల్లం పేస్ట్ చూపించాను కదా, ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసేసుకుందాం. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా వేపేసుకుందాం. ఇది మీరు మంట అడ్జస్ట్ చేసుకుంటూ వేపుకోండి, ఎందుకంటే మాడిపోకుండా. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకు బాగా మగ్గింది కదా, ఇందులో టమాటో ప్యూరీ మీకు ఆల్రెడీ చూపించాను నేను, అది వేసేసుకుందాము. ఇప్పుడు టమాటో ప్యూరీ వేయగానే అందులో నేను మీకు ఏవైతే చూపించానో మసాలాలు అవన్నీ వేసేద్దాం. గరం మసాలా, ధనియాల పొడి, వేరే గరం మసాలా, ఉప్పు కారం కూడా వేసేసుకుందాం. ఇప్పుడే నేను చూపించాను కదా పసుపు, కారం, ఆల్రెడీ ఉప్పు వేసాను కాబట్టి కొంచెం మగ్గిన తర్వాత మనం ఒకసారి టేస్ట్ అనేది చెక్ చేసుకొని అప్పుడు ఉప్పు వేసుకుందాం. ఇది ఒకసారి ఇట్లా కలిపేసుకుందాం మొత్తం. టమాటా కారం అన్నీ వేసుకున్నాం కదా, ఇందులో కొంచెం టమాటా ప్యూరీ ఉంది కదా, అందులో కొద్దిగా వాటర్ వేసుకొని వేసుకుందాం. ఒక హాఫ్ గ్లాస్ ఉంటే వాటర్ అంతే, అంతకంటే ఎక్కువ వాటర్ అవసరం లేదు. ఇది ఒక్కసారి కలిపేసుకొని, ఇది మగ్గాల్సిన అవసరం లేదు. మనం అన్నీ కలిపేసుకున్న తర్వాత మనం ఏదైతే కడిగి పెట్టుకున్నాం మునక్కాయలు అవన్నీ వేసేసుకుందాం. మునక్కాయలు ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాం కదా, ముక్కలు చేసి అవన్నీ ఇందులో వేసేసుకుందాం. మనం మునక్కాయలు వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది ఒకసారి ఇట్లా కలిపేసుకుందాం. మనం ఒకసారి ఉప్పు చూసేసుకుంటే మనం మూత పెట్టేసేయచ్చు కుక్కర్కి. నాకు కొంచెం ఉప్పు తగ్గింది, నేను కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను. కారం ఉప్పు అనేది మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. నాకు కొంచెం ఉప్పు తగ్గింది, నేను కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది ఒక్కసారి కలిపేసుకొని కుక్కర్కి మూత పెట్టేద్దాం. కుక్కర్కి మూత పెట్టిన తర్వాత ఒకే ఒక విజిల్. మీరు నార్మల్ కళాయిలో కనుక కర్రీ చేసుకున్నట్లయితే అందులో మీరు కళాయిలో ఒక 10 నిమిషాలు ఉంచితే కూర త్వరగా రెడీ అయిపోతుంది. దీనికైతే మూత పెట్టేసి ఒక 1 విజిల్ వస్తే సరిపోతుంది. ఆఫ్ చేశాను నేను, విజిల్ ఒకే ఒక విజిల్ వచ్చింది. చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో. మీకు ఎలా ఉడికిందని నేను ఇప్పుడు చూపిస్తాను. ఒక మునక్కాయ తీసుకున్నాం కదా, ఒక్క విజిల్ అయితే చాలు. చూడండి, చూసారా, మీకు కనిపిస్తుంది కదా ఎంత మెత్తగా ఉడికింది అనేది. ఒక్క విజిల్కే మునక్కాయ ఉడికిపోతుంది. అదే రెండు అయితే మళ్ళీ ఎక్కువైపోతుంది. మనకి నార్మల్ లేతగా ఉంటే కనుక ఒక 5 మినిట్స్ ఉడకబెట్టుకుని సరిపోతుంది. ఒక 10 నిమిషాలు నార్మల్గా కళాయిలో వండుకునేటట్టయితే చేసుకోండి. నేను ఏం చేశానంటే కొత్తిమీర, తర్వాత కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. కరివేపాకు ఎప్పుడైనా సరే కర్రీ అయిపోయిన తర్వాత వేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఇది మనం డిష్ అవుట్ చేసేసుకుందాం. మన కర్రీ రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు ఇది డిష్ అవుట్ చేసేసుకుందాం. చాలా సింపుల్గా రెడీ చేసుకున్నాం కదా, ఇది ఒకసారి ట్రై చేయండి ఎంత సింపుల్గా. మునక్కాయ కూడా చూసారు కదా ఎంత బాగా ఉడికిపోయిందో. మనం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వాడకుండా చాలా ఈజీగా చేసేసుకున్నాం. ఇలా ఎవరైనా చేయకపోతే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.